హల్లెలూయా. పట్టుకో పట్టుకో పట్టుకో. Fill the Holy Spirit. Amen. పట్టుకో చేత. Fill the Holy Spirit. Amen. Amen. Thank you Jesus.
స్తోత్రము, స్తుతి స్తోత్రము, వేలాది వందనాలు, వేలాది వందనాలు కలుగును గాక నీకే మహిమ, ఎల్లప్పుడూ స్తుతి స్తోత్రము. యేసయ్యా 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 యేసయ్యా. ఆరాధన, స్తుతి, ఆరాధన, నీవే కదా ఆరాధన, నీవే కదా, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన, స్తుతి, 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 ఆరాధన.
Fill, fire, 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 fire. Rikhabara rikhabara bara si, ori khababa. ఆమె అయిపోయింది. చప్పట్లు కొట్టండి. ఆమె పరిగె రా, నడు, అటు ఇటు రా, రా, తిరుగు, ఇటు రా, రా, ఇటు వచ్చేయి. ఆమేన్. వెళ్ళు. ఆమేన్. హల్లెలూయా. చేతులు పైకి ఎత్తమ్మా, చేతులు పైకి ఎత్తి ఇలా చేతులు. ఏసయ్యా, మైక్ ఇవ్వండి. ఏసయ్యా, వెళ్ళు వెళ్ళు, అటు వెళ్ళు, అటు వెళ్ళు, అటు వెళ్ళు, వెళ్ళు, నడు నడు. ఆమేన్. హల్లెలూయా. చేతులు పైకి ఎత్తుకుంటారా? ఆమేన్. మైక్ వాటర్ నువ్వు అక్కడి నుంచి నడుములు కూడా కొద్దిగా నొప్పి ఉంది యేసు నామములో. ఆమేన్. నీ పేరేంటి చెప్పు?
శాంతమ్మ.
శాంతమ్మా.
శాంతమ్మ.
ఓకే తల్లి, మంచిగా అయిపోయావు. ఆమేన్. రేపటి ఏ ఊరి మీది?
కడప డిస్టిక్ బద్వేలు.
బద్వేలి. ఓకే రండి బ్రదర్, ఏమైంది అసలు సాక్ష్యం?
మంత్రశక్తులు పట్టి పీడిస్తున్నాయి సార్.
మీరు ఏం పని చేస్తారు?
నేను టీచర్ సార్, గవర్నమెంట్ టీచర్ని. అయితే ప్రతిరోజు మీ ఛానల్ చూసాను సార్.
ప్రోగ్రెస్. ఇప్పుడు ఆవిడది రూపం మారిపోయింది, ఇప్పుడు మంచిగా అవుతుంది.
అవునవును సార్.
ఇంకా ఇంకా ఉంది, ఇంకా ఉంది, రిలాక్స్ అయింది కదా.
మన విజయవాడలో కొద్దిగా రిలాక్స్ అయింది. ప్రార్థన చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు ఇక్కడ శనివారం రమ్మంటే అది పనిగా వచ్చాం సార్.
విజయవాడ వచ్చి ఓకే. టీచరా? ఎక్కడ మీరు ఎక్కడ చేస్తున్నారు?
యాక్చువల్గా నెల్లూరు డిస్టిక్ సార్ మాది.
నెల్లూరా?
అయితే కడప డిస్టిక్లో బద్వేల్లో ఉంటాం మేము.
చూసుకోవాలా ఉంటారా? ఆమెకి ఇగో ఈ గొంతుక, ఈ ఛాతిలో, ఈ కడుపులో ప్రాబ్లం, అర్థమైందా?
అవునవును అవునవును సార్.
ప్రాబ్లం మొత్తం ఇక్కడే కనపడుతుంది, నడుముంజుడు. అంటే మీరేమనుకుంటున్నారు అసలు?
నేను అదే చేతబడి అని ఆ లక్షణాలు అనుకుంటున్నాను సార్.
మీరు అనుకుంటున్నారా?
అవునవును సార్.
Okay okay okay. ఆమె పేరేంటి?
శాంతమ్మ.
మీకు ఎంతమంది పిల్లలు మొత్తం?
ఇద్దరు సార్, పాప బాబు.
బాబు రాలేదా?
రాలేదు సార్.
ఓకే. ఇది ఎంతకాలంగా ఉంది ఆ డిస్టర్బెన్స్?
యాక్చువల్గా ఇది బయటపడింది 1 ఇయర్ నుంచి సార్.
ఓకే ఓకే
అంతకుముందు నుంచి ఉన్నది, కానీ సీరియస్ అంటే బాగా ఎక్కువ అవటం 1 ఇయర్ నుంచి.
ఓకే.
ఆమె ప్రార్థన చేసుకుందాము చేసుకుందాము అని మీ దగ్గరికి పోదామని చాలా నుంచి అంటుంది. నేనే డిలే చేస్తా ఉన్నా.
అదేలే, ఏంటి ఎక్కడైనా ఒకటే కదా అన్నట్టు.
మీరు వ్యక్తిగతంగా అట్లనే కాదు సార్, అట్లనే కాదు, అంటే మనం ప్రేయర్ చేసుకుంటున్నాం కదా, చర్చికి పోతుంటాం కదా అన్నట్టుగా నేను ఉన్నాను సార్.
అదే. ఓకే.
కానీ ఈ మధ్య నాకు పెద్ద ఒత్తిడి అయింది, మీ దగ్గర తీసుకుపోండి అని చెప్పేసి,
ఇక అయ్యగారి దగ్గరికి వెళ్ళాలి ఖచ్చితంగా.
అందుకని వచ్చాను సార్. అయితే జస్ట్ ఫర్ డే ఒక 5 నిమిషాలు రిలీఫ్గా ఉంటుంది సార్. ఇంకా మిగతా టైం అంతా బాధపడుతూ ఉంటుంది. కళ్ళలో గుచ్చుకున్నట్టు, తలలో జల్లున్నట్టు, కాళ్ళు నొప్పులు, అరికాలు స్పర్శ లేకున్నట్టు రకరకాలుగా ఉంటుంది సార్.
అదే.
ఆమె బాగా బాధపడుతుంది. చాలా హాస్పిటల్ కూడా తిప్పాం, అయినా తాత్కాలికంగా 1 or 2 days బాగుంటుంది, మళ్ళీ యథాస్థితిగా ఉంటుంది.
okay. Right right.
ఇంక ఇట్లా కాదని చెప్పేసి ఇంక మీ దగ్గరికి వచ్చాను సార్.
విజయవాడ వచ్చారు కదా, విజయవాడలో నేను చాలా ప్రార్థన చేశాను ఆవిడకి.
అవును సార్. అవును సార్.
అవునా?
అవును సార్, విజయవాడలో చేశాను సార్, అక్కడ రిలీఫ్ అయింది.
చాలా ప్రార్థన చేశాను, చాలా ప్రార్థన చేశాను. అవి చాలా వెళ్ళి ఇంకా వీక్ అయిపోద్ది అన్నట్టు ఇంకెక్కువ చేస్తే.
Okay okay sir, okay okay sir.
ఇప్పుడు నాకు దొరికింది కరెక్ట్గా, జుట్టు దొరికేసింది. <laughs> అమ్మాయిని అవుట్ అయిపోయిందండి, బాడీ అవుట్ అయిపోయింది సిస్టర్ది. అవుట్ అయిపోయి ఇలా ఇలా ఎలగలు పడిపోతుంది అక్కడ కదమ్మా,
అవును సార్.
అవును సార్, సరిగా ఆహారం కూడా తినేది లేదు కదా సార్.
ఎలగలు తినేది.
ఆకలి కాదు సార్.
జస్ట్
ఇప్పుడు ఈ అంటే బుధవారమే కదా మీరు వచ్చారు,
అవును
అవును సార్.
గురి శుక్రి అంటే ఇప్పుడు మళ్ళీ చేయండి అంటే 2 రోజుల తర్వాత వచ్చారు కదా. ఈ
అవును.
అవునవును సార్,
2 రోజులు ఇంట్లో ఎట్లా ఉంది? కొంచెం
కొంచెం పర్వాలేదు సార్.
బాగానే ఉన్నాయి సార్.
పర్లేదమ్మా.
కొంచెం పర్వాలేదు సార్.
ముఖంలో కూడా కళ్ళు వచ్చేస్తుంది ఆమెకి.
అవును సార్.
ఇద్దరు ఒకసారి మాట్లాడు, ముఖంలో కొద్దిగా కళ్ళు వచ్చి ఆమె రూపం కూడా మారిపోయింది, వేరే రూపంలో ఉంది.
ముఖము అవును సార్. అవును సార్. నేనే భయపడతాను సార్ అద్దంలో చూసుకున్నప్పుడు. ఒకసారి ఉన్నట్టు ఒకసారి ఉండదు. అయ్యో ఏంది ఇది?
ఏజ్ ఎంత ఉంది ఆవిడది అసలు మామూలుగా మీ వయస్సు
48, 47 ఉంటుంది సార్
నాకు ఉంటుంది సార్.
ఉంటుందా?
అవును సార్.
ఓకే. వాళ్ళ రూపం లేదు ఆవిడది, ఒక ముసలి రూపము, ఒక వీక్ ఒక స్పిరిట్
అవును సార్. ఈ చర్మం కూడా ముసలోళ్ళలాగా వస్తుంది, అప్పుడు భయపడతాను సార్ నేను.
అట్లా ఉన్నప్పుడు నేను అక్కడ ప్రేయర్ చేశాను. మీరు స్పాన్సర్ కూడా పూర్తిగా చేసుకోలే అక్కడ.
అక్కడ.
మొన్న 10,000 చేశాను సార్. ఇప్పుడు
10,000.
అంటే ఐడియా లేక చేయలేదు
15,000 చేశాను సార్.
అది లేదు, మాట చెప్తున్నా,
సార్.
తెలుసు సార్.
ఆ స్పాన్సర్ కూడా మీకు ఒక కారణం అన్నట్టు.
అవును సార్.
మేము నాకు దేవుడిచ్చిన మార్గం ఇది, మీరు ఇచ్చిన కానుకలే ఈ టీవీ పరిచర్యలు, ఇంత మెయింటెనెన్స్, ఆఫీస్ మెయింటెనెన్స్, ఇవన్నీ చాలా పెద్ద మొత్తం ఉంటాయి.
అవునులే. అవును సార్.
అయితే మేము చెప్పింది కొద్దిగా వినండి. విడుదల మనం ఎక్కువ 2 సార్లు 3 సార్లు డబ్బులు తీసుకోము, మీరు వెళ్ళొచ్చు.
అవునులే సార్.